శ్రీశ్వరశర్మనామధేయస్య యజమానస్య ధర్మపత్ని సమేతస్య సీతా. ఓం రాజాధిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ.
అండ్ అదర్ డిపార్ట్మెంట్ స్టాఫ్ కూడా కొంచెం మరింత అప్రమత్తతోటి ఇక్కడ వ్యవహరించి ఎటువంటి ఇబ్బంది కలగనివ్వకుండా వచ్చిన ప్రజలందరూ కూడా మహోత్సవాల్లో పాల్గొని వాళ్ళు క్షేమంగా తిరిగి వెళ్ళే ఏర్పాట్లన్నీ కూడా మనం చేయాలి. అందరికీ నమస్కారం అండి. మనకి ఏలూరు జిల్లా కైకలూరు మండలంలో కొల్లేటికోట మన గ్రామదేవత పెద్దింట్లమ్మ తల్లి ఉత్సవాలు, జాతర ఉత్సవాలు మనకు 1వ తారీఖు నుంచి 13వ తారీఖు వరకు ఘనంగా జరగబోతున్నాయి. వాటికి సన్నాహాలుగా భాగంగా ఇది రెండో మీటింగ్. దీంట్లో మనం అధికారులు, సంబంధిత అధికారులందరికీ కూడా సూచనలు, అలాగే వారికి ఎటువంటి పని చేయాలో వాటి మీద పర్యవేక్షణ, ఈ రెండింటికి సంబంధించి మనం ఇవాళ మీటింగ్ జరుపుకున్నాం. వీటిలో కొన్ని సూచనలు, అలాగే ప్రజల నుంచి, అనుభవజ్ఞుల నుంచి సలహాలు కూడా స్వీకరించడం జరిగింది. వీటిని మనం చర్చించి ఆచరణలో పెడతామని మా ప్రయత్నం మేము ప్రభుత్వ అధికారులుగా మేము చేస్తున్నాం. వాటికి ప్రజలు కూడా సహకరించాలి. ముఖ్యంగా ఇక్కడ అన్వాంటెడ్ ఆల్కహాల్ కన్సంప్షన్ కానీ, అసాంఘిక కార్యకలాపాలు కానీ, అలాగే వచ్చినప్పుడు భక్తి భావంతో, బాధ్యతతో అందరూ మెలగాలని, అలాగే క్రౌడ్ మేనేజ్మెంట్కి కూడా మనకు పోలీస్ సిబ్బంది, టెంపుల్ సిబ్బంది అందరూ కూడా సహకరించాలని, మన ఆధ్యాత్మిక భావన ఉట్టిపడేలాగా ఆ ఉత్సవాలని దిగ్విజయంగా చేసుకుంటామని, అలాగే జంతు బలి ఇటువంటి వాటిని ఎంకరేజ్ చేయకుండా భక్తి భావంతో మనం ఉత్సవాలు జరుపుకోగలుగుతామని, అలాగే తెప్పోత్సవం ఇతర కార్యక్రమాల్లో కూడా పాల్గొని జయప్రదం చేయగలుగుతామని ఆశిస్తున్నాం. Thank you.
Eluru జిల్లా కైకలూరు మండలం కొల్లేటికోట గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ పెద్దింటి అమ్మవారి దేవస్థానం జాతర మహోత్సవాలు మార్చి 1వ తారీఖు నుంచి మార్చి 13వ తారీఖు వరకు అంగరంగ వైభవంగా జరుగుతాయి. దానిలో భాగంగా ఇప్పటికి ఆర్డీఓ గారు, ఉత్సవ కమిటీ చైర్మన్ గారు అయిన రెండు కమిటీ మీటింగ్లు ఏర్పాటు చేస్తున్నారు. ఈరోజు రెండో కమిటీ కోఆర్డినేషన్ మీటింగ్ ఈరోజు రెండోది జరిగింది. దీనికి అన్ని డిపార్ట్మెంట్లు అనగా పోలీసు, రెవెన్యూ, ఫైరు, ఎక్సైజు, వివిధ శాఖల అధికారులు అందరూ కూడా హాజరయ్యారు. వారి యొక్క డిపార్ట్మెంట్ తరపు నుంచి కూడా వారి యొక్క ఈ అమ్మవారి జాతరోత్సవాలకి వారి డిపార్ట్మెంట్ నుంచి ఏ విధంగా చేయాలనే దానికి కూడా డిస్కస్ చేశారు. వారు కూడా తమ వంతు, ఆ డిపార్ట్మెంట్ వంతు సహకారం అందిస్తున్నారు. అలాగే దేవస్థానం వారు కూడా భక్తులకి అన్ని రకాల వసతులు ఏర్పాటు చేయడానికి కూడా తగు ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే చలువ పందిళ్ళు కానీ, లైటింగ్ కానీ, మిగతా సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, పూజా కార్యక్రమాలు కానీ అన్ని విధంగా ఏర్పాట్లు చేస్తున్నాము. కావున ఈ అమ్మవారి జాతర మహోత్సవాలు అందరూ భక్తులు యావన్ మంది ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు, అమ్మవారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాం.